విధంగా బోధన్లో ఫోర్ బెంచెస్, ఆర్మూర్లో త్రీ బెంచెస్ చేయడం జరిగింది. లాస్ట్ టైం మనకు నేషనల్ లోక్ అదాలత్లో దాదాపు థర్టీ థౌసండ్ కేసు డిస్పోజ్ చేశాము. సో ఈసారి కూడా our honourable P D M madam ఒక good number of cases dispose అవుతున్నాయి. ఆఫీసర్స్ కూడా చాలా యాక్టివ్గా.
డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, అదే వేదిక అలంకరించిన ఇతర లాయర్స్కి, తర్వాత మిగతా ఈరోజు కక్షిదారులందరికీ కూడా నా నమస్కారాలు. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు ఈ లోక్ అదాలత్ గురించి ఎటువంటి చర్యలు చేపట్టాలనేది మీకు చెప్పారు. ఈరోజు ఈరోజు మనందరికీ కూడా ఒక స్పీడీ జస్టిస్, ఒక సత్వర న్యాయం జరుగుతుంది అంటే ఈ లోక్ అదాలత్ వల్ల. లోక్ అదాలత్కి మొదటి నుంచి కూడా పోలీస్ భాగస్వామ్యం, కక్షిదారులను ఐడెంటిఫై చేయడంలో కానీ, వాళ్ళకు నోటీసులు సర్వ్ చేయడంలో కానీ, వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడడంలో కానీ, అదేవిధంగా టైంకి పబ్లిక్ ప్రాసిక్యూటర్ దగ్గర ప్రొడ్యూస్ చేసి, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి ఆ కేసెస్ని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేయడంలో పోలీస్కి ప్రధాన భూమిక ఉంది. దాంట్లో ఇప్పటి వరకు మేము ఈ నిజామాబాద్ సంబంధించి మేము దాదాపు పదివేల కేసుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ రోజు వరకు మేము మూడు వందల ఇరవై ఆరు కేసులు, అంటే ఈ ఏవైతే క్రిమినల్ కేసెస్లో మూడు వందల ఇరవై ఆరు కేసులు ఇప్పటివరకు కాంప్రమైజ్ చేశాము. అదేవిధంగా పెట్టి కేసెస్ సంబంధించి five thousand five hundred cases ఇప్పటివరకు కాంప్రమైజ్ చేయడం జరిగింది.
ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం, టేకప్ చేసాం. మా ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు ప్రజెంట్లో ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా లాభం చెందుతుంది అంటే ఈ చిన్న చిన్న మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసెస్లో ఉండడం వల్ల మ్యాక్సిమం కేసెస్ మేము పరిష్కారాన్ని ఇవ్వగలుగుతున్నాం, సత్వర న్యాయాన్ని చేయగలుగుతున్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్ కేసెస్ పర్టికులర్లీ చాలా మంది డబ్బులు సైబర్ క్రైమ్లో పోగొట్టుకుంటున్నారు. ఏవైతే పుట్ ఆన్ హోల్డ్ అయిన కేసెస్ ఇప్పటి వరకు మేము వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ కేసెస్లో ఎక్కడైతే హోల్డ్ అయిందో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడము, ప్రాసెస్ కంప్లీట్ చేసి కోర్టు ముందు పెట్టి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించడం జరుగుతుంది. ఈ రెండు కేసుల్లో పోలీస్ ప్రధానంగా మేము సక్సెస్ఫుల్ అయ్యాము. అదేవిధంగా అవగాహన కల్పించడంలో, అంటే ఈ లోక్ అదాలత్ గురించి అవగాహన కల్పించడంలో మేము మొదటి నుంచి కూడా విలేజ్ విలేజెస్కి వెళ్ళి అక్కడ టామ్ టామ్ చేయించడం కానీ, అక్కడ అనౌన్స్ చేయడం కానీ, అక్కడ విలేజ్ కమ్యూనిటీ మీటింగ్లలో ఎప్పుడు చెప్పడం ద్వారా ప్రజలలో ఒక న్యాయం జరుగుతుంది, ఇమీడియట్గా ఒక జస్టిస్ జరుగుతుందన్న నమ్మకం ఈ లోక్ అదాలత్లో జరుగుతుందన్న నమ్మకం ప్రజలలో మనకి బలంగా వచ్చింది. ఇది ఇంకా మరింత ముందుకు వెళ్తుందని ఆశిస్తూ ఈరోజు వచ్చిన అందరికీ కూడా, ఈ ప్రజలు ఎవరైతే ఈ కక్షిదారులు ఉన్నారో అందరికీ కూడా ఇమీడియట్గా చిన్న చిన్న తగాదాలు ఏమున్నా కూడా, మనస్పర్ధలు ఏమున్నా కూడా ఇక్కడ మనకి District Legal Service Authority secretary గారి ఆధ్వర్యంలో మనకి కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి చాలా పెద్ద ఎత్తున మనకి ఫలితాలు ఇస్తున్నాయి. మీరందరూ కూడా కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ కూడా యూజ్ చేసుకొని మరింత మీ సమస్యలను పరిష్కరించుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జిల్లా జడ్జి గారు భారతలక్ష్మి మేడం గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరికీ, జ్యుడిషియల్ ఆఫీసర్స్, ఇక్కడికి విచ్చేసిన అడ్వకేట్స్గా మా సహోదరుడు అడ్వకేట్ అయినటువంటి కిరణ్ కుమార్ గౌడ్ వారు నిన్న సాయంత్రం హార్ట్ అటాక్ వచ్చి పరమపదించడం జరిగింది. ఆ ఘటన నుంచి మేము ఇంకా అడ్వకేట్స్ అందరం కోలుకోలేదు. వారికి సందర్భంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాను. ఈరోజు మూడవ నేషనల్ లోక్ అదాలత్, ఈ నేషనల్ మూడవ నేషనల్ లోక్ అదాలత్లో ఇందులో కక్షిదారులందరూ మరి వారి యొక్క న్యాయానికి తొందరగా చేరుకోవడానికి ఈ యొక్క లోక్ అదాలత్ ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకోగలరని సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Honorable Principal District Sessions Judge, Honorable Fourth Additional District Judge, my friend, uh, President of Bar Association, Sai Reddy Garu, and uh, Secretary Legal Services Authority, Vijay Bhaskar Garu, A C P Garu, the judges of the dais, advocates and all the litigants and the press.
Lok Adalats have proved to be a cost-effective way and uh, have established themselves as a strong pillar for disposal of cases. Not only disposal of cases, there is an efficacy in the process, and it leaves bad, it uh, does not leave a bad taste amongst the litigants, and it uh, amicable settle- settlement is always good for the society and good for the harmony of the society. So Lok Adalat serve this purpose, and uh, they are also cost effective and uh, impressive figures which uh, our Legal Services Authority Secretary has given. I congratulate the district judicial officers for achieving such a remarkable uh, target of disposing cases through Lok Adalat. And uh, once again, uh, like today is a very sad day. Like last three years, we are losing too many advocates, and losing Kiran is uh, really bad because he's, he was only fifty-eight years old, a very active person, always in the forefront in all activities of the bar. I pray for, I pray the Almighty God to give his two young sons the strength to bear his loss. And anyway, I wish this Lok Adalat all the success.
And ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం. లోక్ అదాలత్ ముఖ్య ఉద్దేశము, మనము ఏవైతే సెటిల్మెంట్కి తగిన కేసులు ఉంటాయో అవి మనము టైం వేస్ట్ కాకుండా, డబ్బు వేస్ట్ కాకుండా తొందరగా సెటిల్మెంట్ చేసుకుంటే అన్ని విధాలా ఉపయోగకరంగా ఉంటుంది. రాజీ మార్గమే రాజమార్గం అన్నది ఈ లోక్ అదాలత్ ఉద్దేశం. సో అదే మనము హైకోర్టు వాళ్ళ ఆదేశాల మేరకు ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు మనము లోక్ అదాలత్ సెటిల్మెంట్ చేసుకుంటున్నాము. భారతదేశంలో ప్రతి కోర్టులో కూడా చాలా వేల కొలది కేసెస్ ఉన్నాయి. సో ఏవైతే కాంప్రమైజ్కు అనుగుణంగా ఉంటాయో అవి మాత్రమే లోక్ అదాలత్లో సెటిల్ చేస్తారు. కాబట్టి అవి సెటిల్ చేయడం వల్ల కోర్టులకు కానీ తర్వాత కక్షిదారులకు కానీ టైము మిగులుతుంది, డబ్బులు సేవ్ అవుతాయి. సో అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రతిసారి మనము మన డిస్ట్రిక్ట్ నుంచి చాలా నంబర్ ఆఫ్ కేసెస్ సెటిల్ చేసుకుంటున్నాము. ఈసారి కూడా లోక్ అదాలత్ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. తర్వాత చనిపోయిన కిరణ్ గారి ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను.
మీదున్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే దురదృష్టకరమైన రోజు, ఒక రకంగా చెప్పాలంటే అదృష్టకరమైన రోజు. మన సోదరుడు, మన న్యాయవాది కిరణ్ కుమార్ గారు అతి చిన్న వయసులో హఠాన్మరణం చెందడం అనేది ఒక దిగ్భ్రాంతికరమైన విషయం అందరికీ కూడా.
ఈ సందర్భంగా ఈ జిల్లా న్యాయస్థానముల తరపు నుంచి మేము వారి ఫ్యామిలీకి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ వారి ఆత్మకి శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. ఇటువంటి చాలా దురు దురదృష్టకరమైన సంఘటనలో కూడా ఈ లోక్ అదాలత్ని విజయవంతం చేయడానికి వచ్చిన నా బ్రదర్ అండ్ సిస్టర్ అడ్వకేట్స్కి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఇలాగా పార్టిసిపేట్ చేయడం అనేది నిజమైన నివాళి కిరణ్ కుమార్ గారికి అని నేను భావిస్తున్నాను. తర్వాత ఈరోజు చాలా మంచి రోజు, ఎందుకంటే ఈ లోక్ అదాలత్ ద్వారా మనం కొన్ని కేసులు పరిష్కరించుకోబోతున్నాము, పెండెన్సీని తగ్గించబోతున్నాము. ఎలాంటి కేసులు పరిష్కరించుకోవాలి ఏమిటి అనేది మేము ప్రతిసారి చెప్తూనే ఉన్నాము. ఈ యొక్క లోక్ అదాలత్ ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, దేవుడి దర్శనానికి వెళ్ళామనుకోండి, తిరుపతి కొండ దేర్ తిరుపతి దర్శనానికి వెళ్ళామనుకోండి, అక్కడ కనీసం ఒక క్యూ ఎంతసేపు ఉంటుందంటే ఆ క్యూలో మనం నిలబడిపోవడానికి కనీసం ఇరవై నాలుగు గంటలు పడుతుంది దేవుడి దర్శనం. ఇంకెక్కడికైనా వెళ్ళామనుకోండి, ఒక క్యూలో నిలబడి ఏదైనా తీసుకోవాలంటే మనకు చాలా టైం పడుతుంది. మనం ఏమనుకుంటామంటే ఆ టైంలో ఈ క్యూలో ఇంతసేపు నిలబడి మనం వెళ్ళేదానికంటే ఎవరైనా మనకు షార్ట్ కట్లో తీసుకెళ్ళి మన పనిని సక్రమంగా నిర్వర్తింపజేస్తే చాలా బాగుండు అని అనుకుంటాము. అలాగే ఇది కూడా కోర్టులలో వేసే కేసులలో మీ క్యూ ఎవరైతే ముందు వచ్చారో వాళ్ళకి వారి కేసు ముందు తీసుకోబడుతుంది. సో మీరు ఇప్పుడు వేసిన కేసు మీ వంతు రావాలంటే చాలా టైం పడుతుంది. సో ఈ షార్ట్ కట్ మెథడ్ ఏంటంటే లోక్ అదాలత్. మీరు ఆ క్యూలో నిలబడకుండా లోక్ అదాలత్ ద్వారా మీరు అవసరమైనటువంటి రాజీని ఎదుటి వాళ్ళతోటి చేసుకొని న్యాయం పొందొచ్చు. సో ఇటువంటి షార్ట్ కట్ మెథడ్ మీకు ఖచ్చితంగా తెలియాలి. ఇది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేము ప్రతిసారి అందరికీ చెప్తూనే ఉన్నాము. ఈ క్యాంప్స్ కూడా పెడుతూనే ఉన్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి దాంట్లో కూడా మేము పబ్లిసిటీ ఇస్తూనే ఉన్నాము. సో ఈరోజు ఇక్కడికి రాజీ చేసుకోవడానికి వచ్చిన కక్షిదారులందరికీ, చేయడానికి వచ్చిన బ్రదర్ అడ్వకేట్స్, సిస్టర్ అడ్వకేట్స్ అందరికీ, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరీ ముఖ్యంగా పోలీసు వారు ఈ విషయంలో ఈ లోక్ అదాలత్లు జయప్రదం చేయడంలో పోలీసు వారు ఇచ్చేటటువంటి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మరవలేనివి. వారి వారు మాకు ఒక రైట్ హ్యాండ్ లాగా ఈ జ్యుడిషియరీకి నిలబడి చాలా ఎంతో శ్రమకు ఓర్చి వారు ఈ కేసుల్ని నోటీసులు సర్వ్ చేయడం కానీ, కక్షిదారులకు కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, రాజీ పడేదానికి వారు ఎంతో సహకారం తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా పోలీసు వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత మా సెక్రటరీ గారు చెప్పినట్టు ఇది ఎవరి సహకారం అయితే ఇది విజయవంతంగా సాగదో వారే మా బ్రదర్ అండ్ సిస్టర్ అడ్వకేట్స్. వారి సహకారం లేకపోతే మేము ఒక్క అడుగు కూడా, ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అటువంటి సందర్భాలలో బార్ అసోసియేషన్ నుంచి మాకు వచ్చేటటువంటి సహాయ సహకారాలకి మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాము. ఇటువంటి కోఆపరేషనే భవిష్యత్తులో ముందు ముందు కూడా అందరూ ఇవ్వాలని కోరుకుంటున్నాము. తర్వాత ఈ బ్యాంక్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఇన్సూరెన్సెస్ కంపెనీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంతో ఎన్నో రకాలు ఆలోచించి ముందుకు వచ్చి ఇటువంటి కేసుల్ని పరిష్కరించడంలో వాళ్ళు వాళ్ళు అనుకున్న దానికంటే వాళ్ళ లిమిట్ని కూడా క్రాస్ చేసి, వాళ్ళకున్న అధికారాలను కూడా క్రాస్ చేసి ముందుకొచ్చి వారు ఇటువంటి రాజీ పడే కేసులలో వారు తమ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వారు, ఇక్కడికి రాలేని వారికి మరియు మిగతా వారికి, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఈ యొక్క రాజీ పడే అవకాశం మన కేసులలో ఉంది. తర్వాత మీరు ప్రీ లిటిగేషన్ అంటే ఒక కోర్టు కోర్టుకు రాని కేసులలో కూడా మీరు రాజీ పడవచ్చు. కాబట్టి ఈ ఇటువంటి యొక్క ఈ రాజీ మార్గమే రాజమార్గం అని అన్నారు. కాబట్టి మీకు టైం కలిసి వస్తుంది, మీ డబ్బు వృధా కాదు. సో మీ సొంత పనులకి, మీ కుటుంబాన్ని చూసుకోవడానికి మీ టైము ఉంటుంది. కాబట్టి ఇటువంటి చక్కటి అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవడానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు ఎవరైతే ఇటువంటి లాభం పొందారో ఆ విషయాన్ని మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలియజేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా ఏర్పాటు చేసిన మా సెక్రటరీ ఉదయ భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాను. Thank you. రాజీ పడడం జరిగింది. వారు ఒప్పుకున్న మొత్తం ముప్పై లక్షలు, ఆ ముప్పై లక్షలు ఇప్పుడు వారికి అవార్డు రూపంలో అందజేయడము, చెక్కు కూడా అందజేయడం జరుగుతుంది.